శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. యావతేర్వై దేవతాస్తా సర్వా వేదవితి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్లీలంకీర్తయే దేత ఏవ దేవతా ప్రీణాతి. సభాయే నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన స్థల భవన నిర్మాణ అందరూ కూడా ధనత్రయోదశి శనివారం మహాపర్వం. ఈ రోజున మీ అందరి గోత్రనామంతో స్వామివారికి అమ్మవారికి ఇక్కడ అర్చన కార్యక్రమం కూడా చేశాము, సమాధానం కూడా చేయడం జరిగినది. రేపు అందరికీ కూడా దీపావళి శుభాశీస్సులు. అంటే దీపావళి అంటే వెలుగు, చీకటి పోయి వెలుగునిస్తుంది. తదుపరి కార్తీక మాసం వస్తుంది. ఈ కార్తీక మాసం నెల కూడా శివుడికి, విష్ణువుకి, బ్రహ్మకి ముగ్గురికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక మాసం చాలామంది వేసే అసేట సంఖ్యలో జనం వస్తారు. వారందరూ కూడా ఈ బ్రాహ్మణ సత్రంలో బ్రాహ్మణ్యానికి ప్రతినిత్యము ఉదయం పదకొండు లగాయతు నాలుగు గంటల వరకు ఎంతమంది వచ్చినా సమాధానం చేయుచున్నాము. మీకు అందరూ కూడా సత్యదేవ బ్రాహ్మణ నిత్యానంద యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి ఉన్నాను. చైత్రశుద్ధ పాడ్యం లగాయతు ఫాల్గుణ అమావాస్య పర్యంతం కూడా మేము చేసే కార్యక్రమం అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అందరూ చూసి దాన్ని మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ కార్తీక మాసం నెల కూడా ఎంతమంది వచ్చినా ఏదనకుండా ఉదయం పదకొండు కాదు నాలుగు భోజనాలు పెడతాం. తదుపరి నాకు సాయంకాలం ఏడు గంటల లోపున మీరు కనుక ఫోన్ చేస్తే వచ్చిన వారు అల్పాహారం కూడా ఏర్పాటు చేసిన కార్తీక మాసం కాబట్టి మీరు ఎక్కడ హోటల్లో చేయరు కాబట్టి అది కూడా కొత్తగా ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసం కార్తీక మాసం పెడతాం. అలాగే ఇప్పుడు కూడా పెడుతున్నాను. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి ఈ కార్తీక మాసంలో స్నానానికి కానీ, దానానికి కానీ, జపానికి కానీ విశేషమైన ఫలితం ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన స్థలం యొక్క యూట్యూబ్ ఛానల్ ఉన్నది. అందులోనే స్టేట్ బ్యాంక్ యూనియన్ కూడా మీరు ఫోన్పే చేయొచ్చు. దాని తగిన రసీదు కూడా ఇస్తాం. మీరు ఏం చేసినా కూడా దానికి తగిన రసీదు ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ కూడా ఉన్నది. ఎవరి శక్తిని బట్టి వారు, ఉదాహరణగా మీరు శక్తిని బట్టి మీరు తగిన సత్కారం చేస్తే ఇటువంటి కార్యక్రమానికి విశేషమైన సంఖ్యలో మనం ఎవరికి చేసినా సరే క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహ యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితాగతి. మా గురువుగారు చెప్పిన మాట ఇది. అది ఏమిటంటే క్షణం విత్తం. ఇవాళ మన దగ్గర డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు. క్షణం చిత్తం, భగవంతుడు వెడదాం అనుకుంటాం, వెళ్ళలేకపోతాం. క్షణం జీవితం ఆవయో, రేపు ఎవరో తెలియదు, ఆ యమధర్మరాజు ఆజ్ఞ అయిపోతే మనం వెళ్ళిపోతాం. అందువల్ల మనం ఏ దాన ధర్మం చేసినా మనం తెలుసో తెలుసో ఏం చేసి ముందుగా చేయమని శాస్త్రం చెబుతున్నది కాబట్టి శక్తిని బట్టి దీనికి మీరు తగిన విరాళాలు ఇస్తే తగిన రసీదు కూడా ఇస్తాం. స్వస్తి. అందరూ యూట్యూబ్ ఛానల్ చూడి సబ్స్క్రైబ్ చేసుకుని మీ వారందరికీ కూడా తెలియజేయండి. బ్రాహ్మణ్యానికి అందరికీ కూడా ఇక్కడ సమాధానం జరుగుతుంది. అలాగనే కార్తీక మాసంలో చైత్రశుద్ధ పాడ్యమునగాయతు ఫాల్గుణ అమావాస్యలు చేసే కార్యక్రమం అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో ఉన్న అన్నీ చూసి గమనించగలరు. అలాగనే వన సమారణ కులమత వివక్ష లేకుండా కార్తీక ఒక రోజున వన సమారణ కూడా చేస్తాను. దానికి కూడా మీ అందరికీ మీ అందరి ఆర్థిక సహాయం కూడా అందించాలని కోరుతున్నాను. స్వస్తి.